సిస్టర్స్, ఈరోజు మనం చూసేది డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో అండి. ఈ మధ్య కాలంలో ఒక 5 డేస్ నుంచి మనం డైలీ వేర్ జార్జెట్స్ అయితే ఏం పెట్టలేదు. అయితే ఇప్పుడు మనకి క్వాంటిటీ ఇంత ఉంది, ఇంత క్వాంటిటీ అయితే మనకి రెడీగా ఉంది డైలీ వేర్ జార్జెట్స్లో. ఈ కలర్ ఆల్రెడీ మనం పెట్టామండి మన వీడియోస్లో. గోరింటాకు మనకి కొంచెం డ్రై అవుతున్నప్పుడు ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ ఉంది సిస్టర్ అని చెప్పేసి ఒకసారి మీరు బ్యాక్ వెళ్ళి చూసుకోవచ్చు. నో స్టాక్ అని కూడా దానికి పెట్టేశాము. అయితే ఇంకా చాలామంది అడుగుతున్నారు అని చెప్పేసి మళ్ళీ ఇంత స్టాక్ అయితే తెప్పించాల్సి వచ్చింది. ఓకే, వాళ్ళ దగ్గర ఉంది రెడీగా, సరే మాకు పంపించేయండి అని చెప్పి ఇంత స్టాక్ అయితే తెప్పించాము. స్క్రీన్ మీద ఏవైతే నెంబర్స్ ఉన్నాయో ఆ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే మీరు వాట్సాప్కి చాట్ చేయండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ మాకు సంబంధించి ఇచ్చాము, ఒకసారి చూడండి, చదవండి, తర్వాత శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఇది చూడండి, శారీ మొత్తం మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషనే కానీ కొంచెం మెహందీ కొంచెం డ్రై అవుతున్నప్పుడు ఎలాంటి కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది శారీ అంతా. చాలా బాగుంటుందండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది శారీ, చాలా మంచిగా. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు ఏవైనా శారీస్ కనుక నచ్చితే ఆ శారీస్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇలా వచ్చింది పళ్ళు. బ్లౌజ్ ఫస్ట్ టైం ఎప్పుడైతే నేను శారీస్ తెప్పించానో అప్పుడే నాకు ఈ కలర్ కూడా నచ్చి ఆ కలర్ బ్లౌజ్ కుట్టించుకున్నాను. మీరు ఒక్కసారి పాత వీడియోలో కూడా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇది మళ్ళీ నేను ఫ్రెష్గా చేస్తున్నటువంటి వీడియో అన్నమాట. ఈ శారీ నేను ఒకసారి ఫుల్గా చూపిస్తాను అండ్ బ్లౌజ్ కూడా మళ్ళీ చూపిస్తాను. శారీ చూడండి, లుక్ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. చాలా మంచిగా కనిపిస్తుంది. ఎట్ the same time మాపుకి కూడా ఆగుతుంది సిస్టర్ ఈ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ నేను కుట్టించుకున్న బ్లౌజ్ ఉంది కదా, same as it is colour, same design, same బ్లౌజే నేను కుట్టించుకున్నాను అనమాట. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి. కమెంట్ సెక్షన్ కూడా ఆఫ్ చేస్తామని చెప్పాం కానీ ఎక్కడ కూడా ఆఫ్ చేసి పెట్టలేదు, ఆన్ చేసే ఉంది కాబట్టి మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Love you all, thank you.